Hi hello welcome to my channel Cocanada Colours. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసేది రాక్స్ అండ్ గ్రీన్ resort అండి. దీని గురించి నా వీడియోస్లో షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. షార్ట్ వీడియోలో మొత్తం resort అంతా పోస్ట్ చేయలేం కదా, సో అందుకని చెప్పేసి ఒక రూమ్ మాత్రమే తీసి పోస్ట్ చేశాను. కానీ అక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ విల్లాస్ ఉంటాయి కదా, సో అవన్నీ చూపెడదాము ఒకసారి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఇలాగ లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ resort ఎక్కడుందంటే Vizag సిటీ సెంటర్కి ఫార్టీ కిలోమీటర్స్ దూరం, Vijayanagaram జంక్షన్కి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో పద్మనాభం మండలం కురవపల్లిలో ఉంది. ఇప్పుడు మనకి గూగుల్ మ్యాప్ వచ్చేసాక మనకి జస్ట్ పేరు తెస్తే సరిపోతుందండి. దాన్ని టైప్ చేస్తే మనము ఆ ప్లేస్కి చక్కగా వెళ్ళిపోతాం. మనకి అడ్రస్ తెలియవలసిన పని కూడా ఏమీ ఉండట్లేదు. ఇది కురవపల్లి అని చెప్పేసి అన్నాను కదా, ఆ కురవపల్లి పల్లెటూరులో చివర్న కొండల మధ్యలో ఒక పెద్ద మామిడి తోట ఉందండి. ఆ మామిడి తోటలో ఈ resort అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి ఎయిట్ విల్లాస్ ఉన్నాయండి. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదంతా ఓపెన్ ప్లేస్ కనుక ఇక్కడ బాతుల్ని, కోడుల్ని ఇలాంటివన్నీ కూడా పెంచుతున్నారు. ఇంకా బాగా డెవలప్ చేసే ఉద్దేశం అయితే ఉంది వీళ్ళకి. ఇప్పుడంతా కూడా కొత్త కొత్తగా అంతా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడికి Summer మేలో వెళ్ళామండి. సో మేలో మామిడికాయల సీజన్ కనుక చెట్ల నిండా ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఫుల్గా కాయలైతే ఉన్నాయి. నాకు మాత్రం ఈ మామిడి తోటను చూస్తే ఏమనిపించిందంటే, ఎక్కడ చూసినా మామిడి చెట్లకి గుత్తు గుత్తుల కింద కాయలు మాత్రం విపరీతంగా కాసి ఉన్నాయండి. మరి ఇంత కాపు కాసే మామిడి తోటల్లో resort ఎందుకు కట్టారా అనిపించింది. ఎందుకంటే resort కట్టాలంటే ఎన్నో కొన్ని చెట్లని మనం పూర్తిగా తీసేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇలా ఓపెన్గా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి రిసెప్షన్ ఏరియా. ఓపెన్గా ఉండి చుట్టూ గ్లాస్ ఫిట్టింగ్తో ఉంది. ఇంకా ఇప్పుడు మనకు కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి రెస్టారెంట్ అండి. ఎంట్రన్స్లోనే ఉంది. మనం ఫుడ్ అనేది రెస్టారెంట్కి వచ్చి తినాలి అని ఏమీ లేదు, రూమ్స్ కూడా సర్వీస్ ఉంది. ఆర్డర్ ఇస్తే మేబీ నైట్ టెన్ వరకు అనుకుంటా అండి. ఆ టైం లోపల ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా కూడా రూమ్కి తీసుకొచ్చి సర్వ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి రెస్టారెంట్, మరీ పెద్దదేం కాదండి, చిన్నదే అండి. ఇంకా ఈ resort విషయానికి వస్తే, ఇక్కడ resort కట్టాలి అంటే కొన్ని చెట్లు తీసేయాలి అని చెప్పేసి అనుకున్నాం కదా, అది మాత్రం నాకు చాలా బాధ వేసిందండి. ఇంత కాసే చెట్లను తీసేసి resort ఎందుకు కట్టారా అని. అంటే రిసార్ట్స్కి ఈ రోజుల్లో ఉన్న వాల్యూవా, లేక అక్కడ ఆ పొలం యొక్క ఆ యజమాని యొక్క ఇంట్రెస్టా అనేది నాకు ఇంకా అర్థం కాలేదు. ఇక్కడ వచ్చేసి ఇలాగ క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది, క్రికెట్ కూడా ఆడుకోవచ్చు. తర్వాత ఇదంతా చూసారు కదా, ఎంత పెద్ద మామిడి తోట అండి.
కింద కూడా ఎంత గ్రీనరీ ఎంత బాగుందో కదా. మనకి ఇలాగా ఒక మామిడి చెట్టు దగ్గర టేబుల్స్ అది వేసి సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఈవినింగ్ వచ్చేసి కాసేపు అలాగా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి. మేము వెళ్ళిన రోజు చాలా వర్షం పడిందండి. సో మేము అక్కడ టైం అనేది స్పెండ్ చేయలేదు, రూమ్లోనే ఎక్కువసేపు ఉండిపోయాము. ఒకప్పుడు ఇలా రిసార్ట్స్కి వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయాలి అంటే బాగా డబ్బులున్న వాళ్ళకే కుదిరేదండి. ఎందుకంటే ఎక్కడో ఇతర కంట్రీస్లోనే ఉండేవి ఇలా రిసార్ట్స్ అనేది. ఇప్పుడు అలా కాదు, మన సిటీస్ అవుట్స్కర్ట్స్లో ప్రతి సిటీ అవుట్స్కర్ట్స్లో కూడా మంచి మంచి రిసార్ట్స్ అనేవి ప్లాన్ చేసి కడుతున్నారు. ఇక్కడ ఎయిట్ విల్లాస్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పాను కదా. ఇది ఫస్ట్ విల్లా అండి. ఒక్కొక్క విల్లా ఒక్కొక్క మోడల్లో ఉంది. అంటే పెద్ద డిఫరెన్స్ ఏమీ కాదు, చిన్న చిన్న డిఫరెన్సెస్ అంతే అండి. ఇక్కడ చూడండి, ఈ విల్లాలో క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి ఉంది. అలాగే సపరేట్ Swimming pool ఉంది. ప్రతి విల్లాకి కూడా సపరేట్ Swimming pool అనేది ఉంది. ఫ్యామిలీ వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా సూపర్గా ఉందండి ఈ Resort. ఏ విల్లాకి ఆ విల్లా ప్రైవేట్ Swimming pool ఉంది కనుక మనం ఏ టైం వరకైనా సరే ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. ఇలాగా ఎంట్రన్స్లో వచ్చేసి మనకి ఒక గెస్ట్ రూమ్ లాగా ఇచ్చారు. సోఫాలు, అలాగే డైనింగ్, ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినడానికి ఒక డైనింగ్ రూమ్ అనేది ఉందన్నమాట. తర్వాత మిడిల్లో బెడ్రూమ్ ఉంటుంది. తర్వాత మనకి దానికి అటాచ్డ్గా వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఏ విల్లా కా విల్లా ఫుల్గా సెక్యూర్డ్గా ఉందండి. చుట్టూ కూడా ప్రహారీ గోడలతో, బయట ఒక పెద్ద గేట్ కూడా ఉంది, దానికి లాక్ కూడా ఉంది. మనం లోపలుండి లాక్ చేసేసుకోవచ్చు. ఎవరైనా వస్తే కాలింగ్ బెల్ కొడితేనే మనం గేట్ ఓపెన్ చేసేలాగా ఉందండి. మనం చెప్పిన ఫుడ్ ఆర్డర్ కానీ లేదంటే రూమ్ సర్వీస్ వాళ్ళు కానీ ఆ కాలింగ్ బెల్ ప్రెస్ చేసి మనం అలౌ చేస్తేనే లోపలికి వచ్చే వీలు ఉందన్నమాట. అంత సెక్యూర్డ్గా ఉంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుందండి. ఇందాక మనం చూసిన విల్లా వచ్చేసి క్యాంప్ ఫైర్ ఉంది, క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకొక విల్లా అండి. ఇది బయట ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం ఇందాక చూసాం కదా, సోఫాలు అంటే చిన్న గెస్ట్ రూమ్ లాగా ఉంటుందని, అది ఫస్టే ఎంట్రన్స్లోనే ఇచ్చేశారు. తర్వాత మధ్యలో వచ్చేసి Swimming pool ఉంది. తర్వాత బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ ఉందన్నమాట. ఇది ఒక మోడలు. విల్లాకి విల్లాకి కూడా చాలా చిన్న చిన్న డిఫరెన్సెస్ మాత్రమే ఉన్నాయండి. అలాగే అమౌంట్లో కూడా చాలా లిటిల్ బిట్ అమౌంట్ తేడా మాత్రమే ఉంటుంది. మనకి సపరేట్ Swimming pool మాత్రం ప్రతి విల్లాకు ఉంటుంది. మనకి అక్కడ బయట సిట్టింగ్ రూమ్ వచ్చింది కనుక ఇక్కడ ఓన్లీ బెడ్రూమ్ వచ్చిందండి విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఒక్కొక్క దానికి బాత్రూమ్స్ పెద్దవి వచ్చాయి, ఒక్కొక్క దానికి చిన్నది వచ్చింది. చాలా చిన్న వేరియేషన్ మాత్రమే అంతే అండి. కానీ సెక్యూర్డ్ మాత్రం అన్నీ ఒకేలాగున్నాయి. ఇలాంటి రిసార్ట్స్ వల్ల వన్ ఆర్ టూ డేస్ ఇంటికి దూరంగా ఈ హడావుడి జీవితాన్ని పక్కన పెట్టేసి టైం స్పెండ్ చేయడానికి మంచి ప్లేసెస్ అండి.
విల్లాస్ మధ్యలో ఇలా రెండు స్వింగ్స్, కొన్ని సోఫాలు వేసేసి ఒక ప్లేస్ని ఓపెన్గా కట్టారు, కాసేపు అక్కడ మనం కూర్చోవడానికి. ఇప్పుడు అందరికీ అండి, పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ టెన్షన్సే, మొయ్యలేని బాధ్యతలు, ఇబ్బందులు. వీటన్నిటికీ ఎక్కువ రోజులు కాకుండా one or two days check పెట్టడానికి ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే మంచి టైం పాస్ చేయొచ్చు. బయట రిసార్ట్లో అయితే కామన్ Swimming pool ఉంటుందండి. సో మనం ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి రూమ్లో స్టే చేసి, లేదా ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఎవరి రూమ్లో వాళ్ళు స్టే చేసి అందరూ కలిపి బయటకు వచ్చి డిన్నర్ చేసి ఇలాగా స్విమ్మింగ్ పూల్లో అందరూ కలిపి స్విమ్ చేసి ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదండి, ఎవరికి వాళ్ళకే సపరేట్గా ఉంది కనుక ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్, ఒక్క ఫ్యామిలీ సింగిల్ ఫ్యామిలీ వెళ్తే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఎక్కువ మంది ఫ్యామిలీస్ వెళ్ళినా కలిపి ఎంజాయ్ చేయడానికి ఉండదండి. ఎవరికి వాళ్ళకే Swimming pool సపరేట్గా ఉంది కనుక ఎవరి రూమ్లో వాళ్ళే ఉండి ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఒక విల్లా అండి. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. సో నైట్ టైం షూట్ చేశాను. ఇది మేము దిగిన విల్లా. దీంట్లో రెండు మామిడి చెట్లు ఉన్నాయండి. మామిడి చెట్లు ప్లస్ ఇలాగా Swimming pool ఉంది. ఇలాగే మనకి డైరెక్ట్గా అంటే సిట్టింగ్ రూము, తర్వాత బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ ఉందన్నమాట. ఇది ఒక మోడల్ అండి. ఇదివరకు రోజుల్లో హాలిడేస్ వచ్చాయంటే ఇలాగ పల్లెటూరులో పొలాలకి వెళ్ళేవారండి. అక్కడే మనకి చెరువుల్లోనూ కాలువల్లోనూ ఈతలు కొట్టి ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు అదే పరిస్థితి అండి. కాకపోతే కొంచెం కాస్ట్లీగా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి మనం ఎంజాయ్ చేస్తున్నాం అదే లైఫ్ని. ఇదివరకు పల్లెటూరులో కొబ్బరి తోటల్లో, మామిడి తోటల్లో ఇల్లు కట్టుకునేవారు. ఇప్పుడు ఈ జనరేషన్కి అలాంటి ఎక్స్పీరియన్స్ అంటూ ఏమీ తెలియట్లేదు. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇలాగా మామిడి తోటలో ఒక ఇల్లు ఉంటే ఎలా ఉంటుంది అన్న ఎక్స్పీరియన్స్ వస్తుంది. మనం ఎక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేసే కంటే మన నియర్ బై ఉన్న ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఫ్యామిలీతో ఎటువంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ అండి ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.